పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక గాంధీనగర్కు చెందిన మహమూద్ అనే వ్యక్తి తన ద్విచక్ర వాహనంపై తన కుటుంబ సభ్యులతో తన తమ్ముడి ఇంటికి పుట్టినరోజు ఫంక్షన్కు వెళ్తుండగా జీఎం ఆఫీస్ పార్కు వద్దకు వస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న జనగామ సదానందం అనే వ్యక్తి నాకే ఎదురుగా వస్తావా అంటూ బైక్ నడుపుతున్న మహమూద్ పై దాడికి దిగడమే కాకుండా అడ్డు వచ్చిన తన భార్య 5 సంవత్సరాల కూతురిపై కూడా చేయి చేసుకున్నాడని, బూతులు తిడుతూ కొట్టాడని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు మీడియాతో మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశాడు.
నన్ను మొత్తం తల మీదకి కుక్కుతాను కదా మొత్తం ఎదురుగా వచ్చినందుకు నన్ను ఈ పిల్లలు ఎంతో లయోడక ఎట్లా వస్తావు ఎదురుగా, నాకు ఎదురుగా వస్తావారా అంటాడు.
తీసుకుందాం.
అరే ఏం మాట్లాడుతున్నావురా, నా పిల్లలు వెనకనే ఉన్నా సార్, నీ పిల్లని ఎందుకంటాడు ఏమంటే ఏం మాట్లాడుతున్నావురా అంటే వచ్చి ఏందిరా నన్ను ఏమంటా నన్ను అంటా వారాన్ని దిగి తప్ప గుంజుతాను నాన్న తలకాయ మిగిలి ఒక్కడే ఉన్నాడు. ఆ బండి వేసుకుని వచ్చిండు, ఆ ఫ్యాషన్ ప్లేస్ బండి, ఆ ఫ్యాషన్.
ఇదేనా బాబు బండి? ఇదా? ఇదే కదా.
బండి పోలీస్ స్టేషన్.
నేను చేసుకున్నాడు నా భార్యని గుంజి ఇట్లా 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 పట్టిండు. ఆమె అడిగినందుకు ఎందుకు కొడుతున్నావు అని అడిగినందుకు, పాప 5 సంవత్సరాల పాప, చిన్న పాప మీద చేసుకున్నాడు. ఎదురుగా రావద్దట, ఎదురుగా వస్తే ఎందుకు వచ్చినావు అని నన్ను కొడతాడు. నేను గాంధీనగర్లో, నా పేరు మహమ్మద్, నేను గాంధీనగర్లో ఉంటా. ఇక్కడ మా తమ్ముని వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఫస్ట్ లైన్ ఇక్కడే ఉంటారు. నా ఫ్యామిలీతోని సెలబ్రేషన్ ఫస్ట్ బర్త్డే ఉన్నది నా తమ్ముని కొడుకు అని వస్తున్నా. వస్తుంటే నాకు ఎదురుగా ఈ ఇతను జనగం సదా అంటే నా ఎదురుగా వచ్చిండు. మీరు టర్న్ అవుతుంటే బండి ఎదురుగా వచ్చినందుకు ఏమ్రా లంజోడుక నా ఎదురుగా వస్తావారా అని చెప్పి వాయిస్ స్టార్ట్ చేసిండు. నీ పెళ్ళి వల్గర్గా వాయిస్ ఇస్తుంటే నేను ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నేను బండి దిగుతుంటేనే నన్ను వెంటనే వచ్చి నా మీద అటాక్ చేసిండు. నా భార్య ఉంది, నా ఇద్దరు పిల్లలు, నా పాప మీద కూడా చేసుకున్నాడు. నా ఫ్యామిలీ మీదనే మొత్తం అందరినీ, మా అందరినీ అటాక్ చేసిండు, అంటే కొట్టిండు నన్ను. ఇక్కడ అందరు ఉన్నారు, ఇక్కడ అందరు కూడా చూసిళ్ళు. ఇక్కడ
ఇదివరకు ఏమన్నా నీకు పరిచయం అయినా?
మాకు అట్లేం లేదు, ఆయన పరిచయం, ఆయన ఎవరు కూడా నాకు తెలియదు అసలు. నేను మా తమ్ముని వాళ్ళ ఇంటికి వస్తున్నా, ఫస్ట్ బర్త్డే ఉన్నదని కలవడానికి వస్తున్నా, మా ఫ్యామిలీతో వస్తున్నా. ఉత్తుత్తగానే కొట్టిండు నన్ను అసలు, నాకు ఆయన ఎవరు కూడా తెలియదు.
అది రోడ్డు మీద జిఎం ఆఫీస్లో 7 కూడా అయితే లేదు టైము. ఈ టైంలో
ఏందన్న ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా, మనకి ఇంత భార్య పిల్లల మీద ఉండగా కూడా ఇట్లా అటాక్ చేసుడు. ఎదురుగా వచ్చినా తప్పట, నువ్వు ఎదురుగా వస్తావు, నా ఎదురుగా వస్తావా లంజోడుకా అని ఇట్లా వాయిస్ ఇచ్చుకుంటా, నాకు ఎదురుగా వస్తావా, నేను ఎవరు అనుకుంటానవరా, నా ఎదురుగా వస్తావారా అని చెప్పి నన్ను ఇట్లా కొట్టుడు ఎంతవరకు న్యాయమని. నా పాప 5 సంవత్సరాల పాప, ఆమె మీద కూడా చేసుకున్నా, ఆమె ఇది ఏడుస్తుంటే కూడా చూస్తలేడు. వాళ్ళు ఉన్నా కూడా నన్ను ఇంత దారుణంగా కొట్టిండు. నేను బండి మీద నా పిల్లలతో ఉంటే కూడా నన్ను ఇట్లా కొట్టిండు.